అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని మనం చర్చిస్తున్న విభాగం రుగ్మతలు, కౌమారంలోని రుగ్మతల గురించి వచన పద్యాలు చర్చిస్తున్నాం. తర్వాతి వచన కవిత చదువుతాను, అట్లాగే దాని భావం కూడా చెప్తాను. ఇంకో పద్యానికి వస్తే, గల్లీ గల్లీలోన గాలి గాలి తిరుగుతూ, గల్లీ గల్లీలోన గాలి గాలి తిరుగుతూ, పడతుల మెడలో గొలుసులు తెంపుకుపోతూ ఉంటే, పడతుల మెడలో గొలుసులు తెంపుకుపోతూ ఉంటే, జలసాలకు మరిగినోళ్ళు తల్లిదండ్రులు ఏమైరి, జలసాలకు మరిగినోళ్ళ తల్లిదండ్రులు ఏమైరి, కౌమారపు దౌర్భాగ్యమే అమృతపుత్ర. ఇది కౌమారపు దౌర్భాగ్యమే అమృతపుత్ర. దీని భావం, తల్లిదండ్రుల పర్యవేక్షణ లేని కౌమారులు జలసాలకు మరిగి చిన్న చిన్న దొంగతనాలతో పాటు స్త్రీల మెడల్లోని గొలుసులను అపహరించుకుపోయే దుస్థితికి దిగజారుతున్నారు. ఇది అందరికీ అర్థమై ఉంటుంది. దీంట్లో సంస్కృత పదాలు, సమాసాలు అటువంటి ఏం లేవు. మామూలుగా సింపుల్గా మనం మాట్లాడుకునే భాషని. అయితే దీంట్లో ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. ఇటీవల జరిగింది. మరి అది అదృష్టవంతులకు ఆపదలు కూడా సంపదలుగా పరిణమిస్తాయంటారు కదా. అంటే నేను ఈ వచన పద్యాన్ని వ్యతిరేకించి కాదు, కాకపోతే జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను. మా ఇంటి పక్కనే రెంట్కుంటారు. ఆమె ఏజ్ 55-60 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 5, 5:30కి లేచి వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులేస్తూ ఉందన్నమాట. ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చారు. వచ్చేదో అడ్రస్ అడుగుతున్నట్టుగా ఆమె దగ్గరికి వెళ్ళి, ఫలానా వ్యక్తి ఇల్లు ఎక్కడమ్మా అని మంచి మాటలు అడిగితే పాపం ఆమె అడ్రస్ చెప్తా ఉన్నది. చెప్తుండగానే ఆ బైక్ ఇట్లా తిప్పి ఒకడు ఆమె మెడలోని గొలుసును పట్టుకొని లాగేసుకొని బండి స్టార్ట్ చేస్తున్నాడు. అప్పుడే అరిచింది కొడుకు, పెద్ద కొడుకు పేరుతో అరిచింది. అది సరికంటే వాడు భయపడిపోయి గొలుసు అక్కడ పడేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పెద్ద కొడుకు అప్పుడే బయటకు వచ్చిండు, వాళ్ళని చూసి భయపడి పరిగెత్తిపోయాడు. ఇక పోన్లే మన గొలుసు మనకు దొరికింది కదా అని చెప్పి వీళ్ళు గమ్మున ఉన్నారు, ఎవరు చెప్పలేదు. ఈ వార్త అక్కడిక్కడ పడి పోలీసులకు తెలిసింది.
సాయంత్రం పోలీసులు వచ్చారు. వచ్చి ఏమేం జరిగిందంటే ఇట్లా ఇట్లా జరిగింది అయ్యా అంటే, సరే రేపు ప్రొద్దున వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ స్టేషన్ రా అని హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎవరో ఆ పిల్లోడికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ప్రొద్దున్న పాపం ఈయన తప్పకుండా పోయిండు పోలీస్ స్టేషన్కి. పోయి అక్కడ చూస్తారు కంటే అక్కడ అన్ని సైకిల్ మోటార్లు ఉన్నాయి. అందులో విచిత్రంగా ఈయన సైకిల్ మోటార్ ఉన్నది. అది నెల క్రితం ఆ సైకిల్ మోటార్లు ఎవరు ఎత్తుకెళ్ళినారు, ఈయన ఇంటి ముందర నుంచి ఎవరు ఎత్తుకెళ్ళినారు. ఆయన ఒక రెండు సార్లు పోలీస్ స్టేషన్ పోయిండు, వాళ్ళకి అప్లికేషన్ పెట్టిండు. ఇక జరుగుతుందిలే, అది దొరికినప్పుడు వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి గమ్మున్నాడు. అంతట్లోకి ఆ సైకిల్ మోటార్ ఎక్కడ దొరికింది తెచ్చి అక్కడ పెట్టుకున్నారు. మరి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మరి నాకు తెలియలేదు. కానీ ఈయన పోయేసరికంటే సైకిల్ మోటార్ అక్కడే ఉన్నది. పోయి సార్ ఇది నా సైకిల్ మోటార్ అని చెప్పి వాళ్ళకి చెప్పి ప్రూఫ్స్ అని చూపిస్తారు కంటే సైకిల్ మోటార్ ఇచ్చేసి. అయితే గొలుసు అపహరణ కాలేదు, పోయిన సైకిల్ మోటార్ దొరికింది. అంటే ఈ గల్లీ చోర్లతో ఒక్కోసారి ఇట్లా కొందరికి లాభం కూడా జరుగుతుంది. అట్లా అని చెప్పేసి దాన్ని సమర్థించడం కాదు. ఇటువంటి మానసిక రోగులకు ఈ విధంగా గొలుసులు తెంపుకపోయి జలసాలు చేసే ఈ కౌమారులకు తప్పకుండా శిక్షలు పడాలి. తల్లిదండ్రులు వాళ్ళను బాగు చేయాలి, వాళ్ళ బుద్ధి నేర్పాలి. ఇది ఈ పద్యం యొక్క సారాంశం. ఇక అన్ని వీడియోస్ వీక్షించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.